నేటి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో కలిసి దేవుని స్తుతిస్తున్నటువంటి ప్రియ సహోదర సహోదరులందరికీ యేసు ప్రభు వారి నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నేటి మన స్తుతి అంశముగా పాత నిబంధనలోని దేవుని వలన కలిగినటువంటి కార్యములు, లేదంటే దేవుని వలన ఏ ఏ కార్యాలు జరిగాయి, జరుగుతాయి అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని స్తుతించి ఆయన నామాన్ని మహింపరుద్దాం. మొదటిగా యోబు గ్రంథము 2వ అధ్యాయము, యోబు గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం. 2వ అధ్యాయము 10వ వచనం. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడునట్లు నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలును అనుభవించుదుమా, కీడును మనము అనుభవింపతగదా అనెను. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పౌలు మరియు అతని భార్య మధ్య జరుగుతున్నటువంటి సంభాషణను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ యోబు ఆ యొక్క ప్రాంతమంతటిలో కూడా ధనవంతుడిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఒక సమయం వచ్చింది, ఆ యొక్క పరిస్థితులను బట్టి, అనగా దేవుని మధ్య అలాగే సాతాను మధ్య జరిగినటువంటి ఒడంబడికను బట్టి, లేదంటే వారిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణను బట్టి యోబు యొక్క ప్రాణాన్ని మాత్రం ముట్టుకునవద్దు, కానీ మిగతావి ఏవైనా అవి సాతాను ఆధీనంలోకి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. వెళ్ళిపోవట ద్వారానే ఎంతో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి యోబు చివరికి అన్నీ కోల్పోయిన వాడై తన శరీరమును అంతా కూడా రోగముతో నిండిన వాడై ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యోబు అంటున్నటువంటి మాట దేవుని, అందుకతడు మూర్ఖురాలు మాట్లాడునట్లు నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించుదమా, కీడు మనము అనుభవింపతగదా అనెను. ఇక్కడ మనం ప్రాముఖ్యమైనటువంటి వచనాన్ని మనం గమనించినట్లయితే, మనము దేవుని వలన మేలు అనుభవించుదమా. ఈ వచనం మనకేం తెలియజేస్తుందంటే, మన జీవితాలలో మేలు కలిగించేవాడు ఎవడు అన్నటువంటి, లేదంటే ఎవరు అన్నటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే, మన దేవుడే మన జీవితాల్లో మనకు మేలు కలిగించేవాడు అటువంటి విషయాన్ని ఇక్కడ యోబు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉదయం మనం ఎందుకు స్తుతించాలి అన్నటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే, ఆయన మన జీవితాలలో మేలు చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. యోబు జీవితంలో మేలును మనం గమనించవచ్చు. తన చివరి స్థితిని కూడా తన శోధనను సహించుట వలన ఆయన ధన్యుడిగా ఉన్నాడు. చివరిగా తనకు కలిగినటువంటి స్థితిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆయనకు కలిగిన దానికంటే రెట్టింపు కలిగిన వాడుగా, రెట్టింపును పొందుకున్నవాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ మేలంతా ఎవరి వలన కలిగింది అంటే అది దేవుని వలన కలిగింది. నేను నా జీవితంలో కూడా జ్ఞాపకం చేసుకుంటే, మన దేవుడు మన పట్ల ఎన్నో ఎన్నో మేలులు చేసి ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. మన జీవితాన్ని మనం చూసినట్లయితే, ఒకప్పుడు ఏమీ లేని వారమై ఉంటుండగా, అనగా పాప పరిస్థితిలో మనం ఉంటుండగా మనల్ని ఆయన పరిశుద్ధులుగా చేశాడు. ఇది ప్రభువారు మన జీవితంలో చేసినటువంటి ఉన్నతమైనటువంటి మేలు. మనం ఎందుకు ఆయనను స్తుతించాలి అంటే, ఆయన మన జీవితాల్లో మేలు చేసేవాడు కాబట్టి ఆయనను మనము స్తుతించాలి. అంత మాత్రమే కాదు, ఆయన ఇంకేం కలుగు చేస్తాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే, కీర్తనలు 24వ కీర్తన, 24వ కీర్తన 5వ వచనాన్ని మనం చదువుకుందాం. వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును. వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును. మన దేవుడు ఎవరు అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆయన వలన ఏమి కలుగుతాయన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే, ఆయన వలన మనకు ఆశీర్వాదము కలుగుతూ ఉంది. ఈ ఉదయం మనం ఎందుకు ఆయనను స్తుతించాలి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే, ఆయన మనకు ఆశీర్వాదాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఆయన వలన మనకు ఆశీర్వాదము కలుగుతుంది కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన మనము స్తుతించాలి. అంత మాత్రమే కాదు, కానీ ఆయన వలన మనకేం కలుగుతుంది, లేదంటే ఆయనలో మనకేం కలుగుతున్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథము 62వ కీర్తన, 62వ కీర్తన 5వ వచనాన్ని మనం చదువుకుందాం. నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము, ఆయన వలన నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఆయన వలన మనకేం కలుగుతుందంటే మనకు నిరీక్షణ కలుగుతుంది. నిరీక్షణ అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎదురు చూడము, లేదంటే ఆ యొక్క పరిస్థితి గుండా, లేదంటే ఆ యొక్క విషయం మన జీవితంలో జరుగుతున్నటువంటి నమ్మకము కలిగి ఆ యొక్క జరిగే పని కొరకు, జరిగే విషయం కొరకు మన జీవితంలో వేచి ఉండడమే మనము నిరీక్షణ గలవారముగా ఉండటకు అని అర్థము. ఆయన ఏం చేసేవాడు అంటే ఆయన వలన మనకు నిరీక్షణ కలుగుచున్నది. ఆయనే మనకు నిరీక్షణనిచ్చేవాడు. ఎవరి మీద నిరీక్షణ? ఆయన మీద నిరీక్షణ. ఏమని నిరీక్షణ? నిత్యము ఆయన స్థితిలో ఉన్నట్టుకు మనకు ఆయన నిరీక్షణ కలుగజేసినవాడు. క్రీస్తు ప్రభువారు తన ఆరోహణమయ్యేటప్పుడు ముందు చెప్పినటువంటి మాటలు మనం గమనించినట్లయితే, ముందు వచనాల్లో మనం గమనించినట్లయితే, నా తండ్రి యొద్ద అనేక నివాసములు ఉన్నవి, లేని యెడల మీతో చెప్పుదును. క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు పలికినటువంటి మాట. ఆయన మన కొరకై గృహాలను సిద్ధపరచ వెలుచున్నాడు. ఆయన తిరిగి మన కొరకై రానై ఉన్నాడు. ఏమిటి మన నిరీక్షణ అంటే, ఆయన మన కొరకై తిరిగి వస్తాడు, ఆయన మనల్ని తీసుకుని వెళ్తాడు అన్నటువంటి నిరీక్షణను మనం కలిగి ఉన్న వారము. ఎందుకు ఆయనను స్తుతించాలి అంటే ఆయన వలన మనకు నిరీక్షణ కలిగి ఉన్నది. ఏమి నిరీక్షణ అన్నటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే, ఆయనతో నిత్యత్వము ఉండే నిరీక్షణలోనికి ఆయన మనల్ని పిలిచాడు కాబట్టి, ఆయన వలన మనకు నిరీక్షణ కలిగింది కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయనను మనము స్తుతించాలి. అందు మాత్రమే కాదు, చివరిగా కీర్తనలు 60వ కీర్తన, 60వ కీర్తన 12వ వచనాన్ని మనం చదువుకుందాం. 60వ కీర్తన 12వ వచనం. దేవుని వలన మేము శూర్యకార్యములు జరిగించెదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. దేవుని వలన మేము శూర్యకార్యములు జరిగించెదము. ఎవరి వలన శూర్యకార్యములు జరుగుతాయి, లేదంటే ఎవరి వాళ్ళ ద్వారా మనము శూర్యకార్యములు జరిగించవచ్చు అన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే, ఇక్కడ దేవుని వలన మేము శూర్యకార్యములు జరిగించెదము. ఏ విధంగా మనం శూర్యకార్యములు లేదంటే గొప్ప కార్యములు జరిగించవచ్చు అన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే, ఆయన వలన అనగా మన దేవుని వలన మనము శూర్యకార్యములు జరిగించే వారముగా ఉంటాము, లేదంటే గొప్ప కార్యములు లేదంటే వీరోచితమైనటువంటి కార్యములు జరిగించేవారుగా ఉంటామని ఇక్కడ మనకు లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. మా శత్రువులను అణగదొక్కువాడు ఆయనే. ఆయన మన శత్రువులను అణగదొక్కేవాడు కాబట్టి మనం ఆయనను స్తుతించవచ్చు. ఈ ఉదయం మూడు విషయాలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన ఎందుకు స్తుతించవచ్చు, ఆయన మనం ఎందుకు స్తుతించాలన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆయన మనకు మేలు చేసేవాడు కాబట్టి ఆయనను మనము స్తుతించాలి. అంత మాత్రమే కాదు, కానీ ఆయన వలన మనకు ఆశీర్వాదములు కలుగుతున్నాయి కాబట్టి ఆయన మనం స్తుతించాలి. అంత మాత్రమే కాదు, ఆయన మనకు నిరీక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు కాబట్టి ఆయన వల్ల మనకు నిరీక్షణ కలుగుతుంది కాబట్టి ఈ ఉదయం మనం ఆయనను స్తుతించాలి. చివరిగా ఆయన వలన ఈ లోకంలో మనము శూర్య కార్యములు లేదంటే వీరోచితమైనటువంటి కార్యములు జరిగించే వారంగా ఉంటాం కాబట్టి ఆయన నామాన్ని స్తుతించి ఆయన నామాన్ని మహింపరుద్దాం. ప్రేమగల తండ్రి, మీరు వినిపించిన లేఖనాలకై మీకు స్తోత్రములు ప్రభా. మీ ద్వారానే, మీ వలన మాత్రమే మేము శౌర్య కార్యములు జరిగించేవారము. మీరు మాకు విజయాన్ని కలుగజేసేవారు, మా శత్రువులను అణగదొక్కువారు మీరే. అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. మీలో నిరీక్షణ ఉన్నది, అందును బట్టి మీకు స్తోత్రములు. మీ వలన మాత్రమే ఆశీర్వాదము, అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము దేవా. మీరు మాత్రమే మా జీవితాల్లో మాకు మేలు కలుగజేసేవారు, అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఈ దినమంతయు కూడా మీ తోడునిచ్చి మీ మేలును మేము పొందుకున్నట్లుగా సహాయాన్ని దయచేయమని వేడుకుంటూ ఉన్నాము దేవా. మీ అందు నిరీక్షణ గలవారమై ముందుకు సాగుటకు కృపను అనుగ్రహించమని ఈ కొద్ది ప్రార్థన మనం యేసయ్య నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.